చదువుకున్న వాళ్ళు ఎవరున్నారు? వాషింగ్టన్ అనే పేరు విన్నారా? అమ్మ విన్నారా? వాషింగ్టన్ అనే పేరు విన్నారా? అమెరికాలో ఒక ఏరియాకి ఆ పేరు ఉంటుంది, వాషింగ్టన్ అనే పేరు ఉంది. అది ఒక మనిషి పేరు, వాస్తవానికి ఒక వ్యక్తి పేరు. ఆ వ్యక్తి పేరు ఆ ప్రాంతానికి పెట్టారు. అతను ఒక క్రైస్తవుడు, క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడు. ఒక ఆర్మీలో పనిచేసేవాడు. ఆయన ఎక్కడ పనిచేసేవాడు అండి? ఆర్మీలో పనిచేసేవాడు, సైన్యంలో పనిచేసేవాడు, అమెరికా సైన్యంలో పనిచేసేవాడు. చిన్నతనం నుండే తన తల్లి భయభక్తులు కలిగి పెంచిందంట, భయభక్తులతో పెంచిందంట. మందిరానికి వెళ్ళాలరా ఆదివారం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలరా అని నేర్పితే అతను ఎలాగా పెరిగాడో తెలుసా? ఒక ఆదివారం దేవుని మందిరానికి ఎక్కడ మిస్ అయిపోతానా అని పడి తప్పించిపోయేవాడంట. డ్యూటీలో ఉన్న ఆ క్యాంపులో సండే సర్వీస్ జరిగేదంట, అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యేవాడంట. ఒకవేళ పాస్టర్ కానీ చెప్పడానికి కానీ ఎవరూ లేకపోతే ఈయన ఏం చేసేవాడంటే అక్కడికి వెళ్ళి బోధించవచ్చు కనుక దీనత్వంతో ఆ పరిచర్య జరిగించి ఒక్కసారి కూడా ఒక ఆదివారం కూడా పోగొట్టుకోవడానికి ఇష్టపడేవాడు కదంట. ఉండగా ఉండగా అతను ఏ స్థితికి వచ్చాడంటే అమెరికాకి మొట్టమొదటి ప్రెసిడెంట్ అయ్యాడు. గట్టిగా స్తోత్రం చెప్తారా? అమెరికాకి మొట్టమొదటి ప్రెసిడెంట్ అయ్యాడు. అయిన తర్వాత కూడా ఎన్నడూ దేవుని విడిచిపెట్టినవాడు కాదు, ఎన్నడూ దేవుని మందిరాన్ని విడిచిపెట్టినవాడు కాదు. నేను ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి కారణం వాషింగ్టన్ ఒక సాధారణమైన వ్యక్తి అమెరికా దేశాన్ని పాలించడానికి గల కారణం ఏంటో తెలుసా? తన తల్లి దేవుని యందు భయభక్తులతో పెంచితే, బాల్యం నుండి తన తల్లి ఆ భయభక్తులు తన పిల్లలకి నేర్పితే ఉన్నతమైన స్థానంలో ఆ బిడ్డ ఉండగలిగాడు. వాషింగ్టన్ అమెరికా దేశానికి ఒక ప్రెసిడెంట్ గా ఉండగలిగాడు. ఈ రోజున మన పిల్లలు ఏమండి ఆశీర్వాదంగా ఉండాలంటే, అనేకులకి దీవెనకరంగా ఉండాలంటే, ఉన్నతమైన స్థలాల్లో ఉండాలంటే ఆ తల్లి చేసిన పని మనం చేయాలి. ఎవరు చేసిన పని అండి? ఆ తల్లి ఏ విధంగా పిల్లల్ని తీసుకెళ్ళిందో, ఆ తల్లి ఏ విధంగా తన పిల్లల్ని దేవుని దగ్గర పెట్టిందో, దేవుని పాదాలకు చెప్పిందో, పాదాలకు అప్పచెప్పిందో, మన బిడ్డల్ని మన కుటుంబాల్ని అలాగే గనక అప్పచెప్పినట్లయితే ఖచ్చితంగా మన ఆశీర్వాదాన్ని చూస్తాం.